శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
మే మాసంలో Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మనం చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులు మీరు చాలా వరకు కూడాను ఇటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ మాసం మీకు చాలా ఛాలెంజింగ్ గా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క లైఫ్ లో ఈ యొక్క మాసం అనేది చాలా వరకు కూడా ఆశ్చర్యంగా ఉండబోతుంది. ప్రతి ఒక్క పరిస్థితిని కూడా మీరు చాలా జాగ్రత్తగా మీకు తగ్గట్లుగా మలుచుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇబ్బంది పడతారు. ఆ యొక్క సిచ్యువేషన్ మిమ్మల్ని అటాక్ చేస్తుంది. సిచ్యువేషన్ మీ యొక్క లైఫ్ మీద ఈ యొక్క మాసంలో చాలా వరకు కూడాను ప్రతికూల ప్రభావం చూపించబోతుంది. Thularasi వారి గురించి మాట్లాడుకున్నట్లయితే గనక చాలా వరకు గ్రేట్ గా చెప్పడం జరుగుతుంది. ఎంతో సక్సెస్ఫుల్ గా ఉంటారు జీవితంలో. వీరు చాలా వరకు కూడా కేర్ఫుల్ గా ఉంటారు. వీరి దగ్గర కొన్ని రకాలైనటువంటి మ్యాజికల్ పవర్స్ ఉంటాయి. సిక్స్త్ సెన్స్ అలాగే ముందు చూపు అనేది Thularasi వారి జాతకుల దగ్గర ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. అలాగే కొంచెం లేజీగా ఉంటారు ఈ రాశి వారి జాతకులు. దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు బయటపడతారు. అలాగే వన్స్ వీరు ఒక్కసారి దృష్టి పెట్టి ఒక విషయం మీద కూర్చుంటే గనక డెఫినెట్ గా మీకు ఫలితం వస్తుంది. ఆ దృష్టి పెట్టడానికి కావాల్సిన will power మాత్రం మీ దగ్గర ఉండదు. ఎవరో ఒకరు పుష్ చేయాలి, సహాయం చేయాలి. అప్పుడే మీరు డెఫినెట్ గా అద్భుతాలు సృష్టిస్తారు మీ యొక్క జీవితంలో. ఈ యొక్క మాసంలో బిజినెస్ సెక్టార్ లో ఉన్న వారికి చూసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు ఏమిటంటే గనక అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. బిజినెస్ సెక్టార్ అంటే వ్యాపారంలో ఉన్నవారు చాలా వరకు కూడా పాజిటివ్ గా ఉంటారని చెప్పొచ్చు. అలాగే డెసిషన్ మేకింగ్ అనేది మీకు చాలా వరకు కూడాను ఇంపార్టెంట్ గా ఉంటుందని చెప్పాలి. అంటే బిజినెస్ లో డెసిషన్ మేకింగ్ అనేది ఖచ్చితంగా మీకు మీ దగ్గర ఉన్నటువంటి లాభాలు లేదా ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అంటే అది ఎలా యూటిలైజ్ చేస్తారో అనేటటువంటి విషయాల్లో ఉన్నటువంటి ఫైనాన్షియల్ అసెట్స్ అంటే క్యాష్ కావచ్చు, లిక్విడ్ క్యాష్ కావచ్చు, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు మీ యొక్క బిజినెస్ లో, మీ బిజినెస్ లో వచ్చినటువంటి క్యాష్ are income ని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు, ఎలా యూజ్ చేసుకుంటున్నారు అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చాలా వరకు కూడాను కేర్ఫుల్ గా ఉండాలి. లేకపోతే గనక ఈ యొక్క మాసంలో మీరు చాలా వరకు కూడాను ఇబ్బందులు పొందుతారు. అలాగే అప్పుల పాలు అవుతారు. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువ అయిపోతాయి. కావున జాగ్రత్తగా ఉండండి. జాబ్ సెక్టారు చూసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా అంటే ఉద్యోగ పరంగా, కెరియర్ పరంగా చాలా చాలా బాగుంది ఈ యొక్క మాసంలో. 100% కూడాను మీకు చాలా వరకు కూడాను సెలబ్రేషన్ మూమెంట్ గా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక విషయాన్ని ఎప్పుడు కూడా శుభవార్తగా మీరు సెలబ్రేట్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు ప్రమోషన్ కావచ్చు, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ మాసంలో జాబ్ సెక్టార్ లో ఉన్న వారికి, ఉద్యోగస్తులకు, Thularasi వారి జాతకులకు చాలా వరకు కూడాను సెలబ్రేషన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వెరీ వెరీ పాజిటివ్ గా కనిపిస్తుంది ఈ యొక్క మాసంలో Thularasi వారి జాతకులకు. ఇక స్టూడెంట్స్ కి ఈ యొక్క మే మాసం చూసుకున్నట్లయితే గనక చాలా వరకు కూడాను మీరు హయ్యర్ పొజిషన్ కి వెళ్లబోతున్నారు. విద్యాపరంగా one of the top level కి ఎగ్జామ్ లో కావచ్చు, లేకపోతే one of the top level మీ యొక్క కాలేజ్ కావచ్చు, స్కూల్ లైఫ్ కావచ్చు, టాప్ స్టాండర్డ్స్ లో పాస్ అయిన వారు అందరూ కూడాను Thularasi వారి జాతకులే ఎక్కువగా ఉంటారు. హయ్యర్ పొజిషన్ లో ఉంటారు, సక్సెస్ఫుల్ గా ఉంటారు. మీరు చాలా వరకు కూడాను మానసిక సంతృప్తి ఎదుర్కొంటారు. ఎంత ఫోకస్ గా ఉంటారో అంత హైట్స్ ని మీరు చూస్తారు Thularasi వారి జాతకులు. అయితే ఫార్మింగ్ సెక్టర్ అంటే రైతులకు చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులకు వీరికి అగ్రికల్చర్ కి సంబంధించిన వారు ఈ యొక్క రంగంలో ఉన్నవారు చాలా చాలా వరకు కూడాను డబ్బుని సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఫైనాన్షియల్ పరంగా పంటే మీకు ధనాన్ని కలగచేస్తుంది. లాభదాయకంగా ఈ యొక్క మాసం అనేది Thularasi వారి జాతకులకు ఉండబోతుంది. కానీ ఏమిటంటే గనక అమౌంట్ వస్తుంది అని చెప్పి దాని గురించి పట్టించుకోలేదు అని పట్టించుకోకుండా మీరు నెగ్లెక్ట్ చేస్తే గనక మిస్యూజ్ అయిపోతుంది. వచ్చిన లాభాలు రాకపోవడమో, పంటలు సరిగా రాకపోవడమో జరుగుతుంది. కావున ఎంత బాగున్నా కూడాను బిజినెస్ మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. కేర్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎక్కడ నెగ్లెక్ట్ చేసినా కూడాను ఫినాన్షియల్ పరంగా, బిజినెస్ పరంగా మీకు చాలా వరకు కూడాను ఇబ్బందులు ఎదుర్కొంటాయి. కావున జాగ్రత్తగా ఉండండి. కేర్ తీసుకుంటేనే ఏదైనా ఫలితం వస్తుంది. గవర్నమెంట్ సెక్టార్ లో ఉన్న వారి సంగతి చూసుకున్నట్లయితే గనక అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి ఈ రాశి జాతకులకు మీ యొక్క జాబ్ పరంగా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ సెక్టార్ లో ఉన్న జాబ్ పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఇబ్బందులు వస్తాయి. పబ్లిక్ నుంచి ప్రెషర్ వస్తుంది. లేకపోతే చాలా వరకు కూడాను ఎన్నో రకాలుగా మెంటల్ గా ఇబ్బందులు పడతారు. ఈ మాసంలో మీకు అసలు నిద్ర అనేదే పట్టదు. అటువంటి సిచ్యుయేషన్ లో మీరు ఈ యొక్క మాసంలో ఉండబోతూ ఉన్నారు Thularasi వారి జాతకులు. కావున మీరు చాలా వరకు కూడాను జాగ్రత్తగా ఉండాల్సిన అవసరము చాలా చాలా ఇంపార్టెంట్ గా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మాసంలో మీకు హెడేక్ తప్పదు. ప్రభుత్వ రంగ ఉద్యోగులు ఖచ్చితంగా తల పట్టుకోవాల్సిందే. అలాంటి మూమెంట్స్ అనేవి మీకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి కలగబోతూ ఉన్నాయి. పొలిటికల్ గా చూసుకున్నట్లయితే రాజకీయంలో ఉన్న Thularasi వారి జాతకులకు ఈ యొక్క మాసము మీకు చాలా వరకు కూడాను ఎలా ఉండబోతుంది అంటే గనక పొలిటికల్ గా యాక్టివ్ గా ఉన్న వారికి చాలా చాలా గొడవలు అయ్యే అవకాశాలు అయితే ఈ మే మాసంలో కనిపిస్తున్నాయి. ప్రెషర్ కావచ్చు, తోటి వారి నుంచి కావచ్చు, లేదా ప్రజలతో కమ్యూనికేషన్ కావచ్చు. సెంట్రల్ గా మీరు గొడవల్లో ఉండబోతున్నారు. మీ వల్లే గొడవలు జరగబోతున్నాయి. మీకోసమే గొడవలు జరుగుతాయి. వీటి నుండి తప్పించుకోవాలి. చాలా జాగ్రత్తగా దూరంగా ఉండడం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క మాసంలో మీరు మీ అంతటా మీరు ఏదైనా ఒక విషయమో గొడవకు దారి తీస్తుందంటే దాని నుంచి దూరంగా వెళ్ళిపోండి. లేదంటే చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఫైట్ చేస్తే కానీ ఆ ఇబ్బందుల నుంచి బయటపడరు. కొన్నిసార్లు ఫైట్ చేసినా బయటపడలేరు. అంత కష్టపడి ఫైట్ చేయాల్సి వస్తుంది. అలాంటి ట్రబుల్లో మనం ఎందుకు వెళ్ళాలి? అలాంటి ఇష్యూ వస్తుంది అనుకుంటే ముందే దాని నుంచి బయటపడాలి. ఇలాంటి మైండ్ సెట్ తో ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ గా చెప్పడం జరుగుతుంది ఈ మాసంలో. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవారు Thularasi వారి జాతకులు వీరి విషయానికి వస్తే గనక ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడాను ఒక మంచి కాంబినేషన్, అంటే ఆల్రెడీ మీకు నచ్చినటువంటి పర్సన్ లేదా ఒక హీరో అనుకోండి, మీకు నచ్చిన యాక్టర్ కావచ్చు, మీకు నచ్చిన ప్రొడక్షన్ హౌస్ కావచ్చు, మీరు ఏమిటంటే గనక మీకు నచ్చిన డైరెక్టర్ అవుతారో లేకపోతే ప్రొడ్యూసర్ కావచ్చు, మీకు మీ మనసుకి ఏది ఇష్టమో దాని పరంగా మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలో మీరు మెయిన్ ఇండస్ట్రీ ఫిల్మ్ ఇండస్ట్రీ కావున మీకు ఈ యొక్క మాసంలో మీకు వర్క్ గురించి అప్రోచ్ అయితే సినిమా కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, సాంగ్ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, ఏదైతే అది కావచ్చు, మీకు నచ్చిన వారి వద్ద Thularasi వారి జాతకులు మీ యొక్క కష్టాలు నోటీస్ చేసే వారి దగ్గర మీరు వెళ్ళగలిగితే గనక, వారితో కొలాబరేట్ చేసి వర్క్ చేస్తే గనక మీకు చాలా వరకు కూడాను పాజిటివ్ గా ప్రశాంతంగా ఉంటుంది. డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ మీకు మానసికంగా చాలా వరకు కూడాను ప్రశాంతంగా ఉండబోతూ ఉన్నది ఈ యొక్క మాసంలో. ఓవరాల్ గా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవారు మీకు మనసుకు దగ్గరగా ఉన్న వారితో వర్క్ చేస్తే గనక చాలా వరకు పాజిటివ్ గా డెవలప్మెంట్ అనేది ఈ యొక్క మాసంలో చూడబోతూ ఉన్నారు. ఓవరాల్ గా చూస్తే గనక Thularasi వారి యొక్క జాతకులకు హెల్త్ అనేది ఎలా ఉంటుంది అని మనం చూసినట్లయితే గనక ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చే అవకాశం మీకు కనిపిస్తూ ఉంది. అంటే హెల్త్ ఇష్యూ అనేది వస్తుంది. కావున చాలా వరకు కేర్ఫుల్ గా ఉండాలి. కానీ అది వచ్చి చాలా ఇబ్బంది పెట్టేదండి. ఒక చిన్న ఇబ్బంది అయితే కలుగుతుంది. చాలా మైనర్ మార్క్ తో ఆ యొక్క పాయింట్ అనేది స్టార్ట్ అవుతుంది, చిన్నగా మొదలు అవుతుంది. అయితే దాని గురించి చిన్న పాయింట్ లోనే ఇనిషియల్ స్టేజ్ లోనే ఆ హెల్త్ ఇష్యూ గురించి మీరు పట్టించుకోకపోయినట్లయితే గనక అది చాలా వరకు కూడా ముదిరిపోతుంది. మీ యొక్క బాడీలో మొత్తం కూడాను ఇంకెప్పటికీ పోకుండా దీర్ఘకాలిక వ్యాధిగా మారిపోయే అవకాశము ఈ మే మాసంలో కనిపిస్తుంది. కావున మే మాసంలో ఏ చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. దాన్ని మీ బాడీ నుండి పంపించే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. వైద్యుల సలహా తప్పకుండా తీసుకోండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు Thularasi వారి జాతకులు. మే మాసంలో ఖచ్చితంగా మీకు ఇటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కావున డబ్బు విషయంలో పొదుపు చేయాలి అనే ఆలోచనతో అస్సలు అనారోగ్య సమస్యను మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. వైద్యుల సలహా సూచనలు తప్పకుండా తీసుకోండి. ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ యొక్క మాసంలో మీకు చాలా వరకు కూడాను ఇబ్బందులు తీరిపోబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీకు దాదాపు కూడా 25 ఏళ్ల పాటు మీతో ప్రయాణం చేయబోయే నూతన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ యొక్క నూతన వ్యక్తి ఎవరంటే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే గనక మీ ఆప్త మిత్రులు కావచ్చు. డబ్బులు కట్టలు కట్టలుగా రాబోతున్నాయి. ఎందుకంటే వారి సలహా సూచనలను మీరు పరిగణలోకి తీసుకోవడం మొదలు పెడతారు. ఇక ఇప్పటి నుంచి ఈ మాసం నుంచి కూడాను మీకు ఎలా ఉంటుంది అంటే గనక సొంత నిర్ణయాలు అస్సలు పనికిరావు. జీవిత భాగస్వామి లేదా ఆప్త మిత్రుల యొక్క రాకతో వారి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోవడంతో జీవితంలో చాలా మార్పు అనేది కలుగుతుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు రావడము, ఉద్యోగంలో మీకు ఆకస్మిక మార్పు అనేది కలగడము, ప్రమోషన్తో కూడినటువంటి ఇంక్రిమెంట్తో కూడినటువంటి ఉద్యోగ స్థాన భ్రంశం అనేది కలగడం జరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం కలగడానికి వీరి యొక్క తోడ్పాటు మీకు చాలా వరకు కూడాను ఉన్నతవంతంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా Thularasi వారి జాతకుల యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.